హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శంకర్, మీరు చూస్తున్నారు SS mobile world. చూసారు కదా, కేవలం 199 రూపాయలకు మాత్రమే మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటీని అయితే విన్ అవ్వచ్చు. అది ఎలా అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, ఎందుకంటే ఇది కేవలం మన సబ్స్క్రైబర్స్ కోసం తీసుకోవచ్చు. సో మీలో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్టే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయాల్సింది ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, అలాగే ఇద్దరికైతే షేర్ చేయాలి. షేర్ చేసింది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద ఒక కామెంట్ సెక్షన్లో 365 అని కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీరు 199 రూపీస్ అనేది పేమెంట్ చేయాలి. సో ఏదైతే పేమెంట్ చేస్తారో ఆ పేమెంట్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ కనిపిస్తున్నట్టు ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో సెండ్ చేయండి. మీరు ఈ లక్కీ డ్రాలో అయితే పార్టిసిపేట్ చేసే ఎలిజిబిలిటీ అవుతారు. ఎంత కేవలం 199 రూపాయలతో మాత్రమే మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటీని విన్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో లేట్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ 365 మెంబర్స్ 199 రూపీస్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఈ ఛాన్స్ ఉంది. ఎప్పుడైతే 365 మెంబర్స్ అయితే అవుతారో అప్పుడు ఈ వీడియో అనేది ఆటోమేటిక్గా ప్లే అవ్వదు అనమాట. అంటే యూట్యూబ్లో అయితే డిస్ప్లే అవ్వదు, ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతుంది ఈ వీడియో మాత్రం. ఎందుకంటే అప్పుడు నేను విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను, అది కూడా లైవ్కి వస్తాను. సో అప్పుడు నేను విన్నర్ని అయితే లైవ్లో వచ్చి అనౌన్స్ అయితే చేస్తాను. సో విన్నర్ని ఎలా పిక్ చేస్తానంటే యూట్యూబ్ ర్యాండమ్ పిక్కర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. సో అందులో నుంచి అయితే నేను ఒక విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తాను. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇద్దరికి షేర్ చేస్తారో వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ పేమెంట్ చేసింటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అవుతారు. సో మిస్ చేసుకోకండి, ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కేవలం 200 రూపాయలు లక్కీ డ్రాకి. సో లేట్ చేయకుండా ఇక్కడ కనిపిస్తున్నట్టు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి 199 రూపీస్ అయితే పేమెంట్ చేయండి. అది మీరు గూగుల్ పే చేస్తారా, ఫోన్పే చేస్తారా, పేటిఎం చేస్తారా, అది మీ ఇష్టం, దేని నుంచైనా చేయండి. 199 రూపీస్ పే చేసి దాని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్లో అయితే సెండ్ చేయండి. మీరు ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసేకి ఎలిజిబిలిటీ అయితే సాధిస్తారు. సో లేట్ చేయకండి, ఇది కేవలం 365 మందికి మాత్రమే, ఓన్లీ 365 మెంబర్స్ మాత్రమే ఈ అవకాశం ఉంది. సో మీలో ఎవరు అదృష్టవంతులో చూద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీరు స్కాన్ చేసి పేమెంట్ చేసి బండి తీసుకెళ్ళండి. ఓకే, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye now.